Praise the Lord. ప్రార్థన ఆలకించువాడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో మీ ప్రార్థనలన్నీ నా యేసయ్య సఫలపరచును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై నాలుగవ చరణం. హృదయపూర్వకముగా దేవుని బతిమాలుకొనిరి. యేసయ్య శుభనామములో ప్రతి స్థలములో నిత్యము విసుగక ఎడతెగక పట్టుదలతో ఏకమనస్సుతో ఉపవాసముండి ప్రార్థించుచున్న నా దేవుని ప్రియులారా, మీకు ప్రతి విషయములో శుభము కలుగునుగాక. ఆయన సన్నిధిలో ఆయనను దైన్యముతో వేడుకొనినప్పుడు ఆయన ప్రార్థన మొర్ర ఆలకించువాడై ఉన్నాడు. మనము ఆయన వైపు తిరిగి, ఆయన వైపు చేతులు చాపి, ఆయన వైపు చూచి, ఆయన తట్టు మన హృదయమును ఎత్తి హృదయపూర్వకముగా బతిమాలు కొనిన ఎడల, మాటికి మాటికి గోజాడిన ఎడల, సిగ్గుమాలి మాటికి మాటికి అడిగిన ఎడల, నిశ్చయముగా ఆయన నిన్ను కరుణించి నీ మీద దయచూపును, నీ వైపు తిరుగును, నీ ప్రార్థనలు ఆలకించును, అంగీకరించును, ఆశ్చర్యమైన కార్యములు జరిగించును. నా ప్రియ దేవుని బిడ్డ, ఆయన కఠినాత్ముడు కానే కాదు. కోపించుచునే వాత్స వాత్సల్యతను చూపగలిగిన గొప్ప దేవుడు, ప్రేమగల దేవుడు. నా దేవుని ప్రియులారా, ప్రార్థనలో బతిమాలు కోవటం మనం నేర్చుకోవాలి. అనేకులు అడిగి వదిలేస్తారు, జరగకపోతే సనుగుతారు, గొనుగుతారు. దేవునికి, దేవుని మందిరమునకు, దేవుని సేవకునికి దూరమైపోతూ ఉంటారు. మనము అట్టి వారముగా ఉండరాదు, కనబడరాదు. ఆయన వైపు తిరిగి హృదయపూర్వకముగా బతిమాలిన వారమై ఉండెదము. ఎంతోమంది మన పితరులు ఆ విధముగా బతిమాలుకొని దేవుని దగ్గర నుండి జవాబును పొందుకొనిరి, అన్ని విషయములలో జయమును పొందుకొనిరి, ఆశీర్వాదకరముగా చరిత్రలో నిలిచిపోయిరి. మనష్షే అనే రాజు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యేసయ్యను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మరలిడినప్పుడు ఆయన అతని విన్నపములు ఆలకించి చెరసాలలో నుండి తన రాజ్యములోనికి తెచ్చెను, సింహాసనం మీద కూర్చుండబెట్టెను. నీవు జాగ్రత్తగా దేవుని వెదకిన ఎడల, సర్వశక్తుడైన దేవుని బతిమాలు కొనిన ఎడల, నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్ధిల్ల చెయ్యును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తదుకు నీవు మహా అభివృద్ధి పొందెదవు. మనము దేవుని బతిమాలు కొనిన ఎడల ఆయన మనలను కటాక్షించును.
ఆయన కటాక్షము, కనికరము, కృపలో దాగి ఉన్న ప్రతి శ్రేష్టమైన ఆశీర్వాదములని మనం అనుభవించెదము. ఎలుగెత్తి యేసయ్యను బతిమాలుకొని నీ కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియచెప్పుము. నిశ్చయముగా నీ బాధలన్నిటిలో నుండి నిన్ను విడిపించును, కాపాడును, నీ ఎడల శ్రద్ధ చూపును. ఆయనను బతిమాలు కొనుట మన ఆత్మీయ జీవితంలో, భౌతిక జీవితంలో మేలు కలుగు చేయును. భక్తుడైన యాకోబు దూతతో పోరాడి జయం పొందెను. అతడు కన్నీరు విడిచి దేవుని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. ఆయనను బతిమాలి స్వస్థత పొందినవారు, మేలులు పొందినవారు, పోగొట్టుకున్నవి తిరిగి పొందినవారు, వాగ్దానమును స్వతంత్రించుకున్నవారు అనేకులు కలరు. కావున నా దేవుని ప్రియులారా, మనము ఆయన సన్నిధిలో ఆయనను హృదయపూర్వకముగా బతిమాలు కొనెదము, ఆయన వైపు తిరిగెదము. నిశ్చయముగా ఆయన నీ వైపు తిరిగి నీ ప్రార్థన ఆలకించి ఆయన వచ్చినప్పుడు నిన్ను ఆయనతో కూడా చిరకాలమునున్నట్లుగా కృపదయచేయునుగాక. ప్రార్థన. అత్యంత కృప కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రాలు. మరొకసారి మా ప్రార్థన ఆలకించే దేవుడుగా మీరు ప్రత్యక్షమయ్యారు. నీ వైపు తిరిగి హృదయపూర్వకముగా బతిమాలు కొనిన వారి జీవితంలో మీరు చేసే గొప్ప కార్యములన్నీ కూడా ప్రభా మీ ప్రియ బిడల జీవితంలో మీరు చేయమని కోరుతున్నాం. అన్ని విషయాలు ఆశీర్వదించి, అన్ని విషయంలో జయమును కలుగు చేసి, విజయోత్సవాలు ఊరేగింప చేసి మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన వైపు తిరిగి బతిమాలుకొని దైవాశీర్వాదములు పొందుదురుగాక. God bless you.